అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయకుండా వెళ్తున్నారు. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు ఎప్పటికీ ఉంటుంది. అదృష్టం అంటే వృశ్చిక రాశి వారిదే. నెంబర్ వన్ స్థాయికి ఎదుగుతారు. వీరికి ఒక స్త్రీ వల్ల వీరి జాతకం మారబోతోంది. ఎవరు ఆ స్త్రీ, ఎలాంటి మార్పులు అన్నవి ఆ స్త్రీ వల్ల వీరికి జరగబోతున్నాయి అన్నది తెలుసుకుందాం. అలాగే ముఖ్యంగా వీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే కోలుకోలేని దెబ్బ తింటారు. ఆ కోలుకోలేని దెబ్బ ఏంటి, ఒక ఆ స్త్రీ ఎవరు అనేది చూడండి. ఈ వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవచ్చు. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణ్ రాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. ఎన్నో దుక్కుల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. గుప్త నిధుల కోసం కూడా ఒకసారి గురువుగారిని సంప్రదించండి. వృశ్చిక రాశి వారికి అదృష్టం అంటే వీరిదే. వీరికి గత కొంతకాలంగా కొద్దిగా ఎక్కడో ఒక అడుగు రెండు అడుగులు వెనక్కి పడిపోతూనే ఉన్నారు. వృశ్చిక రాశి వారు ఏ వీడియో చూసినా అద్భుతంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది, తిరుగులేదు, అది లేదు ఇది లేదని ఎన్నో వీడియోలు చూస్తున్నారే తప్ప చెప్పింది ఎక్కడా కూడా వీరికి ఏది జరగలేదు. వీరిలో ఉన్న ధైర్యము, ఉత్సాహము నీరు కారిపోతుంది. వీరి మీద వీరికి అవనమ్మకం అనేది కలుగుతుంది. అరే మేము ఈ పని చేయలేము, మా లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి అని ఒక చిన్న తెలియని మనసులో ఒక భయం అన్నది వృశ్చిక రాశి వారిలోకి ఏర్పడింది. మనం ఎంత కష్టపడుతున్నా ఆవగింజంత అదృష్టం లేకపోతే కష్టానికి తగిన ఫలితం అనేది ఉండదు. మీరు ఉదాహరణకి లక్ష రూపాయలు సంపాదించే వాళ్ళు ఉంటారు. మనం వీడేంట్రా లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు అనుకుంటాం. కానీ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి లక్ష రూపాయలు సంపాదించినా కూడా దాంట్లో ఎనభై వేలు వృధా ఖర్చులకు, అనారోగ్య సమస్యలకు పోతాయి. పదివే ఇరవై వేలు సంపాదించుకునేవాడికి పదివేలు మిగిలితే లక్ష రూపాయలు సంపాదించుకునేవాడికి రూపాయి కూడా వృశ్చిక రాశి వారికి మిగలటం లేదు. అలాగే వ్యాపారాల్లో కలిసి రాక అనేక రకాల్లో ఉన్నటువంటి వారు ఇబ్బందులు పడుతూ ఆరోగ్యంగా అటు కుటుంబంలో సమస్యలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఇలాంటి వారికి కొన్ని కొన్ని సమయాల్లో అదృష్టం అన్నది చాలా అద్భుతంగా మారుతుంది. వీరి జాతకంలోకి ఒక స్త్రీ ప్రవేశం ద్వారా చాలా గొప్ప అదృష్టవంతులు కాబోతున్నారు. వీరిలో కొత్త ఉత్తేజము, కొత్త తెలివి, కొత్త కొత్త ఆలోచనలతో ముందుకెళ్ళటం, అనుకున్న పనులలో కూడా చక్కగా వాటిని నెరవేర్చాలన్న సంకల్పం వీరిలోకి ఎక్కువగా మొదటగా వస్తుంది. ఇది ఎదగడానికి, బాగుపడడానికి మొదటి మార్పు.
మనం ఎదగాలి అన్న ఆలోచన లేకపోతే ఏ పని చేయలేం. ఎదగాలన్న ఆలోచన కలిగిందంటే ప్రతి పనిలో ఎదుగుదల అనేది కనబడుతుంది. వృశ్చిక రాశి వారికి అదృష్టం మారబోతోంది. అన్ని రాసుల కన్నా నెంబర్ వన్ స్థాయిగా వృశ్చిక రాశి వారు ఎక్కడ ఉన్నా సరే వారికి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అది ఒక స్త్రీ జాతకం వీరికి తోడు అవటం వల్ల ఆ స్త్రీ యొక్క ప్రభావం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఉదాహరణకి ఒక మనిషి వంద కేజీలు బరువు ఎత్తాడు అంటే ఆ బరువు కొద్దిగా ఇబ్బందిగానే ఎత్తుతాడు. తన పక్కన ఒక వ్యక్తి తోడయ్యారు అంటే దాన్ని సునాయాసంగా ఎత్తుతారు. ఆ వంద కేజీల బరువే అదృష్టం. ఆ అదృష్టాన్ని వీరికి ఎత్తడం కోసం ఒక స్త్రీ అనేది వీరి జాతకంలో ఉంటుంది. ఆ స్త్రీ వల్ల వీరు ఆర్థికంగా అన్ని విధాలా బాగుపడతారు. అది ఎలాంటి బాగు అంటే ఇంట్లో సమస్యలన్నీ పోతాయి. భార్యాభర్తలు గొడవలు పడేటువంటి వాళ్ళు కూడా సర్దుమణిగిపోతారు. వ్యాపారాలు చేసేటువంటి వారు, అభివృద్ధి లేక బాధపడేటువంటి వాళ్ళు వ్యాపారాల్లో విపరీతమైన ధనలాభాన్ని చూస్తారు. జన ఆకర్షణ పెరుగుతుంది. షాపులు కానీ బిజినెస్లో కానీ చాలా బాగా జరుగుతుంది. కొత్త కొత్త పెట్టుబడులు పెడతారు, ఫ్యాక్టరీలు పెడతారు. అలాగే రియల్ ఎస్టేట్ రంగాల్లో చేసేటువంటి వాళ్ళు బాగుపడతారు. వ్యా వ్యవసాయం చేసేటువంటి రైతులు రెండింతల లాభం అనేది చూస్తారు. చిరు వ్యాపారులు, కష్టపడి పనిచేసుకునే సోదరులు అందరికీ కూడా వారు సంపాదించుకునే వెయ్యి రూపాయల్లో ఐదు వందల ఖచ్చితంగా మిగులుతుంది, పెట్టుబడులు మిగులుతాయి. ఖచ్చితంగా రెండింతల లాభాలు వస్తాయి. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. అనారోగ్య సమస్యల్లోంచి బయటకు వస్తారు. అనవసరమైన ఖర్చులు వీరు పెట్టరు. అద్భుతంగా వీరి యొక్క ఖర్చులు కానీ ప్రతి ఒక్కటి ఒక ప్రణాళిక ప్రకారంగా వీరు నడుచుకుంటారు. అలాగే వీరికి గతంలో ఇచ్చినటువంటి అప్పు తిరిగి వసూలవుతుంది. వీరు కూడా గతంలో చేసిన అప్పులు కట్టుకుంటారు. మోటార్ ఫీల్డ్లో చేసేటువంటి వారు, ఆటో డ్రైవర్లు కానీ, లారీ డ్రైవర్లు కానీ, అలాగే కారు తోలేటువంటి వాళ్ళు కానీ అభివృద్ధి అవుతారు. సొంతగా వాహనాలు కొనుక్కొని మోటార్ ఫీల్డ్లో ముందుకెళ్తారు. అద్భుతంగా వీరి జాతకం ఈ విధంగా ఉంటుంది. ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి వారికి స్త్రీ బలం తోడై అదృష్టం కొద్దీ మంచి ఉద్యోగాలు వస్తాయి. గతంలో ఉద్యోగాలు లేక నిరాశ చెంది వాళ్ళు ఇళ్ళు తిడుతూ అరే నువ్వు దేనికి పనికిరావురా అని ఆడవాళ్ళని మగవాళ్ళని కించపరుస్తూ బంధువులు ఎంతో అవమానపరుస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా తల దించుకునేలాగా మీకు మంచి ఉద్యోగం వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి చక్కటి ప్రమోషన్ ద్వారా ముందుకెళ్తారు. ఎన్నాళ్ళు వాళ్ళకి పనికిరాని వాళ్ళకి, అర్హత లేని వాళ్ళకి, టాలెంట్ తక్కువ ఉన్న వాళ్ళకి వచ్చింది. ఇప్పుడు వీరి టైం మొదలవుతుంది కాబట్టి వీరికి ఆ అవకాశం రాబోతోంది. ఇతర దేశాలు వెళ్ళాలనుకునేటువంటి సాఫ్ట్వేర్ రంగాల్లో పనిచేసే వాళ్ళు కానీ, లేదా కార్మికులు కానీ, ఇతర దేశాల్లో దుబాయ్ ఇలాంటి, అమెరికా ఇలాంటి దేశాలలో పనిచేసుకోవాలన్న వాళ్ళు, కాకపోతే ఉద్యోగాలు చేయాలనుకుని ఎంతోమంది ఆశపడుతూ అక్కడికి వెళ్ళి ఎంతో ఇబ్బందులు పడుతూ ఎంతో రకాలుగా కష్టాలు పడుతున్న వాళ్ళకు కూడా వాళ్ళ పని చాలా బాగా సాగుతుంది. వీసాలు వస్తాయి, దేశాలు వెళ్తారు, బ్రహ్మాండంగా సంపాదించుకుంటారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా, బాధలు లేకుండా తిరిగి మళ్ళీ డబ్బుతోనే తిరిగి వస్తారు. ఆస్తులు కూడా కొనుక్కుంటారు.
రాజకీయంలో ఉండేటువంటి వారికి అద్భుతంగా ఫలితాలు జరుగుతాయి, మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. సినీ పరిశ్రమలో చేసేటువంటి వారికి కొత్త కొత్త ప్రాజెక్టులు రావడం, కొత్త సినిమా అవకాశాలు రావటం, వీరి యొక్క నటనని గుర్తించటం, మంచి పేరు ప్రఖ్యాతులు రావడం జరుగుతుంది. అలాగే యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఇంక ఇతర ఇతర ప్లాట్ఫామ్లలో ఎదగాలనుకునేటువంటి వాళ్ళకు కూడా చక్కటి అవకాశాలు వస్తాయి. వాళ్ళు వైరల్ అవుతారు, చాలా జనాలలో చక్కగా వారు ఆదరిస్తారు, మంచి స్థాయికి చేరుకుంటారు. ఈ అదృష్ట యోగాలన్నీ కూడా వీరిని చుట్టుముట్టి చక్కగా చేస్తుంది. వీరి కుటుంబంలో ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా భార్యాభర్తల సమస్యలు లేకుండా ఉంటారు. సంతాన విషయంలో సంతానం సంతోషమైనటువంటి మాట వింటారు. అలాగే పెళ్లి కానిటువంటి వారికి పెళ్ళిళ్ళు అవుతాయి. ప్రేమించి దూరమై మిమ్మల్ని విడిపోయినటువంటి వారు కూడా తిరిగి మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటారు. మరి ఇన్ని చెప్తున్నారు గురువు గారు, మరి ఆ స్త్రీ ఎవరు అంటే మీరు ప్రేమించినటువంటి, మీకు వివాహం కాకపోతే మీరు ప్రేమించినటువంటి స్త్రీ వల్ల ఈ అదృష్టం మీకు తోడవుతుంది. అలాగే మీకు పెళ్ళి అయి ఉంటే మీ భార్య వల్ల ఈ అదృష్టం అనేది కలుగుతుంది. నాకు ప్రేయసి లేదు, అలాగనే భార్య లేదు గురువుగారు అంటే అప్పుడు మీ తల్లి వల్ల కానీ లేదా మీ ఇంట్లో ఉండే చెల్లి వల్ల కానీ ఈ యోగం కలుగుతుంది. వృశ్చిక రాశిలో ఉండేటువంటి ఆడవారికి కూడా వారికి స్నేహితురాలు లేదా అక్కలో చెల్లెళ్ళ వల్ల ఆ అదృష్ట యోగం కలుగుతుంది. వీరి యొక్క జాతకంలో మార్పులు రావటం వల్ల మీ జాతకానికి వారి జాతకం కూడా తోడై ఇవన్నీ సఫలంగా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీకు గుప్త నిధులు ఉన్నాయి అని మీకు సందేహం ఉన్నా, వాటి కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నా ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు పరిష్కారం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఈ గురువు గారికి ఒకసారి సంప్రదించండి.